మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 2వ అధ్యాయం మొదటి వచనం నుండి 10వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. 3వ వచనమును 4వ వచనమును చదువుకుందాం. తరువాత ఆమె వాని దాచలేక వాని కొరకు ఒక జమ్ము పెట్టె తీసుకొని దానికి జిగటమన్నును కీలును పూసి అందులో ఆ పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డున జమ్ములో దానిని ఉంచగా వానికేమి సంభవించునో తెలుసుకొనుటకు వాని అక్క దూరముగా నిలిచి ఉండెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగమును మనం గమనించినప్పుడు మోషే తల్లి అయిన యోకెబెదు మోషేను 3 నెలల పాటు అతి కష్టం మీద దాచగలిగింది. ఆ తర్వాత ఆమె మోషేను దాచలేకపోయింది. ఒక చిన్న పిల్లవాడు ఇంట్లో దాచబడడం అనేది చాలా కష్టం. ఎందుకంటే 3 నెలల పసిబిడ్డ ఎప్పుడు ఆకలేసినా ఏడుస్తాడు, ఏమైనా నిద్ర సాలకపోయినా ఏడుస్తాడు. మరి చిన్నపిల్లవాని యొక్క ఏడ్పును చిన్నపిల్లవాడు చేసేటటువంటి ఆ యొక్క శబ్దములను కావచ్చు, లేదంటే చిన్నపిల్లవాడు ఏది కావాలో దానిని బట్టి ఏడ్చేటటువంటి క్రమం కావచ్చు, వాని యొక్క స్వరమును నొక్కి పట్టడం అనేది చాలా కష్టం. కాబట్టి మోషే తల్లి అయిన యోకెబెదు మోషేను ఇక దాచలేకపోయింది. కనుక ఏం చేసిందంటే ఒక జమ్ము పెట్టె తీసుకుంది, దానికి జిగట మన్నును కీలును పూసింది. ఆ పెట్టెలో ఆ పిల్లవానిని పెట్టి ఏటి ఒడ్డున అతనిని ఉంచింది. ఏమి జరుగుతుందో చూడాలి అని చెప్పి తన అక్క అయినటువంటి మిరియామును, అంటే మోషే అక్క అయినటువంటి మిరియామును యోకెబెదు అక్కడ ఉంచడం జరిగింది. ఈ క్రమంలో ఫరో కుమార్తె స్నానం చేయటానికి ఏటి దగ్గరికి వచ్చినప్పుడు ఏటి ఒడ్డునున్నటువంటి పనికత్తెలు మోషేను చూస్తారు. మోషేను చూచి ఆ పెట్టెలో ఉన్నటువంటి మోషేను చూచినప్పుడు మోషే ఏడుస్తూ ఉంటాడు. ఈ క్రమంలో కనికరము చూపి ఫరో కుమార్తె దగ్గరకు మోషే తీసుకొని రాబడినప్పుడు ఫరో కుమార్తె, ఈ పిల్లవాడు హెబ్రీయుల పిల్లవాడు కనుక వీనికి పాలిచ్చి పెంచడానికి ఒక దాది కావాలి అని చెప్పినప్పుడు మోషేకు ఏమి సంభవిస్తుందో చూడటానికి అక్కడే ఉన్నటువంటి మిర్యాము ఫరో కుమార్తె దగ్గరకు వచ్చి మోషే కొరకు నేను ఒక దాదిని తీసుకొని వస్తానని చెప్పి మోషే తల్లి అయిన యోకెబెతును తీసుకొని వస్తుంది. ప్రపంచంలోనే మొట్టమొదటి తల్లి యోకెబెతు తన కుమారునికి పాలిచ్చి పెంచుట వలన జీతం పుచ్చుకుందంట. కనుక ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇక్కడ ఫరో కుమార్తె చెప్పిన మాట ఏంటంటే, ఈ బిడ్డను తీసుకుని పోయి నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతమిచ్చేదను. నా కొరకు వానికి పాలిచ్చి పెంచుము, నేను నీకు జీతమిచ్చేదను అని చెప్పి యోకెబెతుకు ఫరో కుమార్తె చెప్తూ ఉంది. ఆ తర్వాత యోకెబెతు మోషేను తీసుకుని వెళ్ళి పాలిచ్చి మోషేను పెంచి పెద్దవాణ్ణి చేస్తుంది. మోషే తన వారెవరు, ఐగుప్తీయులెవరు అనేటటువంటి వ్యత్యాసం నేర్చుకుంది, తెలుసుకుంది. తల్లి ఇంట పెంచబడుతున్నప్పుడే తాను ఒక హెబ్రీయుడను అనేటటువంటి విషయాన్ని తెలుసుకుంది. తన తల్లి ఇంట పెంచబడుతున్నప్పుడే తాను ఐగుప్తు దేశం యొక్క యువరాజు కాదు, ఐగుప్తు దేశంలో దాసులుగాను బానిసలుగాను ఉండి శ్రమను అనుభవిస్తున్న ఇశ్రాయేలీయుల యొక్క సంతానము అనే విషయం కూడా యోకెబెతు మోషేకు చెప్పి పెంచింది. ఈ వాక్య భాగంలో మనము కొంతమంది స్త్రీలను చూస్తాం. ఒకరెవరంటే మోషే తల్లి అయిన యోకెబెతు. ఆమె మోషేను ఏ విధంగా సంరక్షించింది, కాపాడింది అనే విషయాన్ని చూచినప్పుడు మోషేను ఆమె భద్రంగా ఒక పెట్టెలో దాచిపెట్టింది. ఆ పెట్టె మునిగిపోకుండా దానికి ఆమె జిగటమన్ను కీలు కూడా పూసింది. ఈ కీలు ఏం చేస్తుందంటే నీటిలో పెట్టె మునిగిపోకుండా తేలియాడేలాగా చేస్తుంది. ఆది కాండములో కూడా 6వ అధ్యాయంలో దేవుడు నోవహుతో ఓడను నిర్మించమని చెప్పినప్పుడు ఆ ఓడకు కీలును పూయమని చెప్పాడు. కారణం ఏంటంటే కీలు నీటి మీద ఓడను లేక పెట్టెను చెక్కను ఏం చేస్తుందంటే తేలియాడేటట్లుగా చేస్తుంది. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ భయంకరమైనటువంటి నైలు నదిలో మునిగిపోకుండా తన బిడ్డ తేలియాడుతూ ఉండేలాగున మోషే దాచబడినటువంటి ఆ పెట్టెలో, జమ్ము పెట్టెలో దానికి ఆమె కీలు పూసింది. రెండవది ఏంటంటే, ఒకవేళ నైలు నదిలో మోషే తేలియాడుతూ పోతున్నప్పుడు ఆకాశ పక్షులు మోషేను చూచి మోషేను పీక్కు తినకుండా మోషే ఉన్నటువంటి పెట్టె పైన ఆమె ఒక మూత కూడా వేసింది. ఇది కూడా చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. ఇక్కడ రెండు విషయాలు మనం చూస్తున్నాం. ఒకటి కీలు పుయ్యాలి, రెండవది మూత వెయ్యాలి. మూత లేకపోతే ఆకాశ పక్షులకు ఆహారం అయిపోతాయి ఏవైనాను సరే. ఆ తరువాత కీలు పుయ్యకపోతే ఖచ్చితంగా పెట్టె మునిగిపోతుంది. లోకంలో మనం మునిగిపోకుండా తేలాలంటే ఏం చేయాలో తెలుసా? ఒక సందర్భాన్ని ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తలుడైనటువంటి పేతురు యేసుక్రీస్తు ప్రభువారు సముద్రం మీద నడుస్తూ వస్తున్నప్పుడు, ప్రభువా నేను కూడా నీతో కలిసి నడుస్తాను అన్నాడు. దానికి ప్రభువు చెప్పిన మాట ఏంటంటే, సీమోను రా, నీవు కూడా నడువు అని చెప్పినప్పుడు పేతురు నడవడం ప్రారంభించాడు. పేతురు నడవడం ప్రారంభించిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువు వారిని చూస్తున్నంతసేపు పేతురు నీటిపైన నడవగలిగాడు. యేసుక్రీస్తు ప్రభువు వారి మీద నుండి దృష్టి ఎప్పుడైతే పేతురు మరల్చాడో ఆ తర్వాత నీటిలో మునిగిపోసాగినట్లుగా మనం చూస్తున్నాం. అయితే మునిగిపోతున్నటువంటి పేతురును చూచి ప్రభువు ఏమాత్రం కూడా విసుక్కోలేదు, ఏమాత్రం కూడా సందేహించకుండా తన కుడి హస్తమును చాచి మునిగిపోతున్నటువంటి పేతురును పట్టుకొని పైకి లేవనెత్తినట్లుగా మనం చూస్తున్నాం. అలాగైతే ప్రభునందు ప్రియమైన వార్లారా, ఈ వాక్య భాగాన్ని మత్తయి సువార్త 14వ అధ్యాయము 22వ వచనం నుండి 33వ వచనం వరకున్న వాక్య భాగంలో చూస్తాం. ప్రభువు వైపు మనము గురిని దృష్టిని నిలిపినంత కాలము మనము మునిగిపోము. ఎందులో మునిగిపోము? ఎక్కడ మునిగిపోమంటే ఈ లోకంలో మునిగిపోము, పాపములో మునిగిపోము. బహుభయంకరమైనటువంటి ఈ లోకపు పాపపు ఉచ్చులోను చెరలోను కూరుకొని పోయి మునిగిపోము. ఈ దొంగ ఊబిలో మనం మునిగిపోము. కానీ ప్రభు మీద నుండి దృష్టి మనం ఎప్పుడైతే మరలుస్తామో మన మాటలు మారిపోతాయి, మాట తీరు మారిపోతాయి, అన్నీ కూడా మారిపోతాయి. కారణం ఏంటంటే ప్రభు మీద మన దృష్టి లేదు కాబట్టి. దేవుని మీద దృష్టి నిలిపేటటువంటి వాడు ఆయన మీదనే తన యొక్క మనస్సును, తన యొక్క ఏకాగ్రతను నిలుపుతాడు.
కనుక వ్యర్థమైనటువంటి లోకమునందు, లోక విషయముల యందు అతనికి ఎంత మాత్రం కూడా ఆసక్తి, ఉత్సాహం అనేది పొరపాటును కూడా ఉండదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, విశ్వాసుల యొక్క కుటుంబాల్లో అనవసరమైనటువంటి విషయాలు చర్చకు రావడం, లేదంటే మందిరాల్లో అనవసరమైనటువంటి విషయాలను గురించి మాట్లాడుకోవటం వలన ఏమీ ప్రయోజనం లేకపోగా దేవుని మీద మీకు దృష్టి లేదు అనేటటువంటి విషయం చాలా తేటతెల్లమవుతుంది. ఇది మీరు అర్థం చేసుకునే లోపల చాలా లోతుకి మునిగిపోయి ఉంటారు, ఎంతో ప్రమాదంలో పడిపోయి ఉంటారు. అయితే దేవుడు చెయ్యిచ్చి పైకి లేవనెత్తుతాడు, అది వేరే విషయం. కానీ నీవు మాత్రం ప్రభు మీద నుండి నీ గురిని, నీ దృష్టిని మరల్చావా మునిగిపోతావు. మోషే విషయంలో యోకెబెదు చేసింది కూడా అదే. పెట్టె లోపల మోషేను పెట్టింది, ఆ పెట్టెకు కీలు పూసింది. కారణం, మోషే మునిగిపోకూడదు, మోషే నీళ్లపైన తేలియాడుతూనే వెళ్ళాలి. ఎంత జాగ్రత్త యోకెబెదు తీసుకుంది. ప్రస్తుతం ఉన్నటువంటి తల్లులు తమ పిల్లల విషయంలో ఏ మేరకు జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు, ఏ మేరకు జాగ్రత్త కలిగి తమ పిల్లల విషయంలో నడుచుకుంటున్నారు, ఒకసారి ఆలోచన చేయండి. అతల్య చేసిన పనేంటంటే తన కుమారుణ్ణి దుర్మార్గముగా ప్రేరేపించుటకు నేర్పిస్తూ ఉంది. ఈనాడు చాలామంది తల్లులు ఇలాంటి పనులను చేసేటటువంటి పరిస్థితుల్లో ఉంటున్నారు. ఇది చాలా ప్రమాదకరం, చాలా భయంకరం కూడా. ఆ తరువాత కొంతమంది అయితే వివాహమైన తరువాత కోడళ్ళ మీదకి ఉసిగొలిపేటటువంటి వారు ఉంటారు. కొంతమంది తల్లులైతే కుమార్తెలను అల్లుల మీదకి ఉసిగొలిపేటటువంటి వారు ఉంటారు. ఇలాంటి తల్లుల వలన దేవుని నామం ఎంతగా దూషించబడుతుంది ఆలోచన చేయండి. యోకెబెదు అలాంటి స్త్రీ కాదు. యోకెబెదు చేసినటువంటి పని ఏంటంటే మోషే నీటిపైన తేలియాడేటట్లుగా ఆమె చేసింది. కాబట్టి మనము కూడా ప్రభువు మీద మన దృష్టిని నిలిపి ఈ లోకములో తేలియాడుతూ ముందుకు సాగాలి, కానీ మునిగిపోకూడదు. రెండోది ఏం చూస్తున్నాం? ఆమె మూత పెట్టింది. మూత దేనికి గుర్తు అంటే మూత భద్రతకు గుర్తు. ఈ లోకములో మన పిల్లలను భద్రపరిచేది ఏంటో తెలుసా? దేవునికి మనం చేసేటటువంటి ప్రార్థన. ఈ ప్రార్థనతో పిల్లలు దాచబడాలి. ఈ ప్రార్థనలో పిల్లలు భద్రము చేయబడాలి. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మూత వేసింది మోషే ఉన్నటువంటి పెట్టెకు. ఎందుకంటే తన కుమారుడు ఆకాశ పక్షులకు ఆహారం కాకూడదు కాబట్టి. ఆకాశ పక్షుల స్వభావం ఏంటి? కొన్ని విత్తనములు ఎక్కడ పడ్డాయి? త్రోవ ప్రక్కన పడ్డాయి. పక్షులు వచ్చి వాటిని ఏం చేసాయంట? మృంగివేశాయంట. రాతి నేలను పడిన విత్తనాలు వేరు లేవు కాబట్టి ఫలించలేదు. ముళ్ళ పొదల్లో పడినటువంటి విత్తనాలు ముళ్ళ పొదలు వాటిని అణిచివేశాయి. మంచి నేలను పడిన విత్తనాలే నూరంతలుగా ఫలించాయి. ఆకాశ పక్షులు ఏం చేస్తాయంటే త్రోవ ప్రక్కన పడినటువంటి విత్తనాలను ఫలించకుండా తినేస్తాయి. ప్రభునందు ప్రియమైన సహోదరుడా, సహోదరి, దయచేసి గమనించండి, ఆకాశ పక్షులు, రాబందులు, గర్జించేటటువంటి సింహం, అపవాది వాని యొక్క అనుచరులు ఈ లోకంలో భయంకరంగా సంచరిస్తున్నప్పుడు మన పిల్లలకు ఎవరు భద్రత అంటే కేవలం మనం చేసే ప్రార్థన. ఇది మానేసి వారిని నిత్యము మనం ఒత్తిడికి గురి చేస్తూ వారిని కనిపెట్టుకొని కాచుకొని చూసేటటువంటి పరిస్థితి ఉన్నప్పుడు అటు వారు ఎదగలేరు, వారు నెమ్మదిగా ఉండలేరు, ఇటు మనం కూడా నెమ్మదిగా ఉండలేం. కనుక దేవునికి ప్రార్థన చేసి దేవుని కృపాహస్తాలకి పిల్లలను అప్పగించడం నేర్చుకోవాలి. ఇలాంటి పని చేయనటువంటి చాలామంది నిత్యము భారముతో వారు ఈ లోకములో జీవితమును జీవిస్తూనే ఉంటారు. లేళ్లను మనం చూచినప్పుడు యోబు గ్రంథంలో రాయబడినటువంటి మాట చదివితే ఆశ్చర్యం కలగక మానదు. లేళ్లు ఎలాంటివంటే ఒక మాట 39వ అధ్యాయం యోబు గ్రంథం చూడండి, 3వ వచనం. అవి వంగి తమ పిల్లలను కనును, తమ పిల్లలను వేయును, వాటి పిల్లలు పుష్టి కలిగి ఎడారిలో పెరుగును, అవి తల్లులను విడిచిపోయి వాటి వద్దకు తిరిగి రావు. లేడి పిల్లలు ఎలాగుంటున్నాయంట? అవి స్వతంత్రంగా పెరుగుతూ ఉన్నాయి. దయచేసి గమనించండి ప్రభునందు ప్రియమైన సహోదరుడా సహోదరి, పిల్లల విషయంలో వారికి ఇవ్వవలసినటువంటి స్వాతంత్ర్యము ఇవ్వాల్సిందే. ఎందుకంటే దేవుడు తన స్వరూపమున తన పోలిక చొప్పున ప్రతి ఒక్కరిని నిర్మించాడు. దేవుడు స్వయంభవుడు. దేవుడు అనుగ్రహించినటువంటి స్వాతంత్ర్యము ప్రతి ఒక్కరూ అనుభవించాలి. అలాగని స్వాతంత్రము పేరట పిల్లలు దాన్ని దుర్వినియోగం చేసుకుంటే అది ఎంతో కీడు నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి వారి మీద ఒక కన్ను వేసి కనిపెట్టి ఉండడం మంచిదే, కాదనడం లేదు. కానీ వారి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగించే విధంగా ఎవరూ కూడా ఉండకూడదు. లేళ్లు చూడండి, అవి వంగి పిల్లల్ని కంటాయి, ఇక అక్కడతోటి అయిపోయింది. అవి పుష్టి కలిగి పెరుగుతాయంట ఎడారుల్లో. బ్రతకడానికి ప్రతికూలమైనటువంటి పరిస్థితులు ఉండే ఎడారుల్లో అవి పుష్టి కలిగి పెరుగుతాయంట. ఏంటవి? లేడి యొక్క పిల్లలు. లేడి ఎవరికి గుర్తు? విశ్వాసికి గుర్తు. కాబట్టి యోకెబెదు తన కుమారుణ్ణి పెట్టెలో పెట్టి మూత వేసింది, భద్రం చేసింది. మనం కూడా ప్రార్థన చేత మన పిల్లల్ని భద్రపరచాలి. అంతేగాని ప్రతి విషయంలో వారు కూర్చుంటే తప్పు, లేస్తే తప్పు, మాట్లాడితే తప్పు, ఇది చేయొద్దు, అది చేయొద్దు, ఈ విధంగా మనం వాళ్ళను మన స్వాధీనంలో పెట్టుకుంటూ పోతే రేపు వారు దేవుని స్వాధీనంలోనికి ఎప్పుడు వెళ్తారు, దాన్ని ఎప్పుడు అలవాటు చేసుకుంటారు? ఈ దిశగా ఆలోచించి యోకెబెదు వలె పిల్లల్ని పెంచడం అనేది చాలా మేలుకరమైన విషయమని వాక్యం సెలవిస్తూ ఉండగా మనం గ్రహిద్దాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించును గాక. ప్రార్థన. కృపగలిగిన మా ప్రియ ప్రభువా, మీ ఘననామమునకు స్తోత్రములు. ఎత్తబడిన వాక్యం నీరుకట్టి ఫలింపు చేసి మా ప్రియులను దీవించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ఈ మనవులను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.